Welcome to all purpose channel. ఈ వీడియోలో 10వ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి ప్రక్రియల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో నాటకప్రక్రియ దీని గురించి తెలుసుకుందాం. నాటకప్రక్రియ: నటుల చేత ప్రదర్శించబడేది నాటకం. దశవిధ రూపాల్లో నాటకమే ఉత్తమమైనది అని సద్విమర్శకుల అభిప్రాయం. కావ్యేషు నాటకం రమ్యం అని మన అలంకారికులు చెప్పడాన్ని బట్టి చూస్తే ప్రక్రియలు అన్నిటిలోనూ నాటకమే గొప్పదని చెప్పవచ్చు. సమస్త సాహితీ ప్రక్రియల సమాహారమే నాటకం. దీనిలో ఇది అతి ముఖ్యమైన విషయం. కావ్యేషు నాటకం రమ్యం అని మన పెద్దలు అలంకారికులు చెప్పారు. దాన్ని బట్టి చూస్తే ప్రక్రియలన్నింటిలోనూ నాటకమే గొప్పదని మనం చెప్పవచ్చు. నాటకం అనేది సమస్త సాహితీ ప్రక్రియల సమాహారము. ఇతర సాహితీ ప్రక్రియల లక్షణాలన్నీ నాటకంలో ఇమిడిపోయి ఉండటం వల్ల నాటకం ప్రక్రియలో అగ్రస్థానం పొందింది. ఇతర సాహితీ ప్రక్రియల లక్షణాలన్నీ నాటకంలో ఇమిడిపోయి ఉండటం వల్ల నాటకం అనేది ప్రక్రియలు అన్నిటిలోనూ అగ్రస్థానం పొందింది. నాటకం అనేది సంగీతం, సాహిత్యం, నృత్యం, కళ అన్నీ కూడగట్టుకున్న ప్రక్రియ. నాటకం అనేది సంగీతం, సాహిత్యం, నృత్యం, కళ వీటన్నిటినీ కూడగట్టుకున్న ప్రక్రియ నాటకం. నాటకంలో 4 నుండి 10 అంకాల వరకు ఉంటాయి. నాటకంలో సంభాషణలకి, అభినయానికి, నటుల హావభావ ప్రదర్శనకి ప్రాముఖ్యత ఉంటుంది. ఇది కూడా ముఖ్యమైన విషయం. నాటకంలో 4 నుండి 10 అంకాల వరకు ఉంటాయి. ఈ నాటకంలో సంభాషణలకి, అభినయానికి, నటుల హావభావ ప్రదర్శనకి ప్రాముఖ్యత ఉంటుంది. ప్రేక్షకులను ఎక్కువ ఆకట్టుకునే ప్రక్రియ నాటకం. ప్రస్తుత పాఠ్యభాగం కన్యాశుల్కం నాటక ప్రక్రియకు చెందినది. ఈ విధంగా 10వ తరగతి పబ్లిక్ ఎగ్జామ్స్లో ప్రక్రియ గురించి అడిగినప్పుడు ఒక ఫుల్ పేజ్ రాయగలిగితే పూర్తి మార్కులు ఖచ్చితంగా పొందవచ్చు. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. Like చేయడానికి ప్రయత్నం చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.